పంతులు నిజాయితీగా చెప్పు, నిజంగానే సంతోషంగా ఉన్నారా? మీరు ఉన్నారా? అప్పటి పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు. ఇల్లు అడుగుతున్నావా? కరెంటు బస్సు ఫ్రీ ఎక్కినావు కదా, కరెంటు
మాకు గ్యాస్ వచ్చింది,
ఇండ్లు అయినాయి, బస్సులు ఫ్రీ అయినాయి,
బస్సు ఫ్రీ అయింది, పది లక్షల రుణమాఫీ వస్తుంది మాకు. దవాఖాన ఖర్చులకు కానీ ఏది కానీ
రైతు బంధు పడ్డది, అన్ని మేలే జరుగుతున్నాయి అన్న. ఇప్పుడు అయితే రేవంత్ రెడ్డి గారు వచ్చినాక.
మాకైతే మంచిగానే ఉంది.
తింటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా తింటామన్నా, ఏమన్నా?
ఇక అమ్మనిగా తిన్నావా? మంచిగున్నాయా?
మంచిగానే ఉంది.
ఏడ మంచిగున్నాయి? ఉట్టినే ఊరంతా చెప్తారు.
ఏం లేదు సార్, నేనైతే గిన్నె పెట్టుకుంటా.
ఇప్పుడు అడిగొచ్చిన నేను,
అందరు పది మంది ఉన్న ఎన్ని వండుకుంటారు సార్. నేను గిన్నె పెట్టుకుని మంచిగానే అవుతుంది.
ఇప్పుడు మంచి కాలేదంటారు వాళ్ళంతా,
ఇక మా ఇక నాకు తెలియదు సార్. ఇక
ముంపట్లాకనే అవుతుంది అంటారు.
మంచిగానే తింటాం సార్.
కాదు, ముంపట్లాకనే అవుతున్నాయి, దొడ్డు బియ్యం లాగానే ఉన్నాయి ఇవి.
ఇక అవి అవి దొడ్డు బియ్యం.
అబద్ధం చెప్పమంటలేను.
చెప్పమ్మా.
బస్సు వచ్చింది.
నా పేరు, నీ పేరు?
రేణుక నా పేరు. శంకరన్న వచ్చినాక బస్సు వచ్చింది, ఫ్రీ గ్యాస్ వచ్చింది, బియ్యం వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, ఆరోగ్యశ్రీ.
సంతోషంగా ఉన్నాం కదా.
సంతోషం.
ప్రేమ అన్న బియ్యం దొడ్డు బియ్యం లాకున్నాయా? మళ్ళా అవే బియ్యం ఇచ్చిర్రా? మంచి బియ్యం
ఏం లేదు, సన్న బియ్యం ఇచ్చిర్రు, చాలా బాగున్నాయి, వండుకున్నాం గిడంగా.
వండుకుర్రా మీరు? ఏ లేదు, వాళ్ళు అంటారు దొడ్డు బియ్యం ఇచ్చిర్రు.
లేదన్నా, మేము తెచ్చిన వెంటనే వండుకున్నాము, తిన్నాం గిడంగా, బాగానే ఉన్నాయి.
మంచిగా ఉందా? ఇప్పుడేం అమ్మరా?
అమ్మ
ఇంతకుముందు అమ్ముతురు కదా, వాస్తవమే కాదు చెప్పు.
అమ్మినాం,
మీరు అమ్మొద్దు అని చెప్పి మీరు తినాలి, మీ పిల్లలకు ఖచ్చితంగా అవే బియ్యం పెట్టుకోవాలని ఈ బియ్యం ఇచ్చినాం. అవునా?
వండుకుంటున్నాం, తింటున్నాం అన్న, చాలా బాగున్నాయి.
మంచిగానే ఉన్నాయా?
మాకు చాలా సంతోషంగా కూడా ఉంది.
వాళ్ళు అంటున్నారు లేదు దొడ్డు బియ్యం లాగానే ఉన్నది, మంచిగా అయితే లేదు అన్నం అంటున్నారు. అబద్ధం ఆడకు, నిజంగా మంచిగా అవుతుందా?
నిజంగా మంచిది, అబద్ధం ఇందులో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
మంచిగా ఉందమ్మా నిజంగా. నీ పేరు ఏం పేరు?
అరుణ
అరుణక్క. నీ పేరు? నువ్వు కూడా వండినావా? ఇద్దరు వండిరా? మరి మేము మాకు పెడతారా అన్నం? మీరు నిజంగా చెప్పండి.
పెడతామా?
మీ మీరు మీరు అబద్ధం చెప్తారు అనుకుంటున్నాం మేము. మీరు అబద్ధం చెప్తారు అనుకుంటున్నాం. మరి ఏం ఏం కూర చేసారు వాళ్ళకు?
టమాటా టమాటా చట్నీ చేసినాము, వంకాయ
వెరీ గుడ్. వంకాయ చేసుకున్నా.
అన్నా ఉండండి.
మేము అనుకోకుండా అపరేట్ కూడా వచ్చినాము. మీరేమన్నా అన్నం పెడతారంటే తింటాం మేము. ఒక పది మందికి పెడతారా? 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 ఉందా?
ఉంది.
పెట్టుండి మరి తింటాం. పెట్టుండి.
Right right.
Presence of glass.